దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతలు, దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ దినమున కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాము. జ్ఞానవంతురాలైనటువంటి ఒక స్త్రీ గురించి మనము తెలుసుకుందాము. ఎవరు అనంటే ఒక స్త్రీ అయ్యుండి ఒక న్యాయాధిపతిగా ఆమె పనిచేసినట్లుగా మనం చూస్తూ ఉంటాము. బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతులు నాలుగవ అధ్యాయంలో చూసినట్లయితే దెబోరా అనే ఒక మంచి ప్రవక్త్రిని ప్రవక్త్రిని గురించి మనం తెలుసుకోబోతున్నాము. మరి ఆ దినములలో ఇశ్రాయేలు సైన్యము మా పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మరి ఏహూదు చనిపోయిన తర్వాత ఇస్రాయేలీలు ఇస్రాయేలీలు మళ్ళీ యెహోవా దృష్టికి దో దోషులయ్యారు. యెహోవా దృష్టికి వాళ్ళు చాలా దోషులైపోయారు. ఆ సమయంలో ఆ కాలంలో వారు మాట విననొల్లని పరిస్థితుల్లో అయిపోయారు. దేవునికి లోబడనొల్లని ప్రజలుగా అయిపోయారు వాళ్ళు. అప్పుడు దేవుడు ఏం చేశాడు అంటే ఇక ఇలా కాదు అని ఒక స్త్రీని న్యాయాధిపతిగా ఎంచుకున్నారు. ఆ స్త్రీ పేరే మరి దెబోరా. ఈ స్త్రీ ఎంత జ్ఞానవంతురాలు, ఎలాంటి జ్ఞానవంతురాలు, ఈమె చేసిన పని ఏంటి కొద్ది నిమిషాలు మనం ముచ్చటించుకుందాము. ఏమనంటే దెబోరా మరి వైవాహిక జీవితం చూసినట్లయితే లప్పీదోతు అను ఆయనకి ఈమె భార్యగా ఉంటూ ఉన్నది. లప్పీదోతు. మరి దెబోరా అనగా తేనెటీగ అనే అర్థము. లప్పీదోతు అనగా వెలిగించువాడు అనే అర్థము. అంటే వెలుగు వెలుగు అతనిలో ఎంత మంచి పద్ధతి ఉంటేనో, ఎంత మంచి కాంతివంతమైన వాడో, ఎంత జ్యోతి వలె వెలుగునిచ్చేవాడో, ఆ విధంగా భార్యకి భర్త, భర్తకు భార్య ఒకరినొకరు నిలబడి చక్కగా ఉంటూ ఉన్నారు. కాబట్టి దేవుడు వారిని ఎన్నుకున్నాడు. లప్పీదో లప్పీదోతు యొక్క భార్యని భార్య అయిన దెబోరాని దేవుడు ఎన్నుకున్నాడు. ఏ విధంగా ఎన్నుకున్నాడు? ఒక న్యాయాధిపతురాల్లాగా ఉన్నాడు. న్యాయాధిపతుల కాలంలో పదిహేను మంది న్యాయాధిపతులు ఉన్నారు. ఆ పదిహేను మంది న్యాయాధిపతులలో కూడా ఒకే ఒక స్త్రీ న్యాయాధిపతురాలుగా ఉన్నది. ఆ స్త్రీయే ఈ దెబోరా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు మాట విననొల్లకపోతే ప్రభు ఏం చేశారంటే ఈ స్త్రీని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకని? లోబడే స్త్రీ, గర్వం లేని స్త్రీ, మాట వినే మంచి మనసు కలిగినటువంటిది, వినయము నమ్రత వినయ విధేయతలు కలిగినటువంటిది, దేవునితో ఎక్కువగా సంబంధం కలిగి ఉన్నటువంటిది, దేవునిలో ఎక్కువ సా దేవునితో ఎక్కువ సాన్నిహిత్యం కలిగి ఉన్నది. ఇటువంటి మంచి స్త్రీ ఎంతో జ్ఞానవంతురాలు. మరి ఇంత జ్ఞానం ఎలా సంపాదించుకుంది? దేవునితో నిత్యము కూడా ఆమె సాన్నిహిత్యం కలిగి అంటుకట్టబడి దేవునితో ఏ పని చేయాలన్నా దేవునిలో దేవుని అడుగుతూ ఆమె చేస్తూ వస్తూ ఉన్నది. దేవుని స్తోత్రం కలుగునుగాక. అయితే ఆ కాలంలో లప్పీదోతు భార్య దెబోరా అనే ప్రవక్త్రిని ఇశ్రాయేలీలకు న్యాయాధిపతురాలుగా ఉండేది. ఆమె ఎఫ్రాయిమీల మన్యంలో రామాను బేతేలునకు మధ్య ఉండే ఒక ఒక సరళ వృక్షం కింద ఆమె కూర్చుని ఉండేది. సరళ వృక్షం అనగా ఖర్జూరపు చెట్టు. ఈ ఖర్జూరపు వృక్షం కింద ఆమె కూర్చొని ఎప్పుడు కూడా న్యాయం తీర్ న్యాయ తీర్పులు తీరుస్తూ ఉండేది. ఇదివరకు రోజుల్లో చెట్టు కింద ప్లేడర్లు అనేవాళ్ళు. అదేవిధంగా ఈ స్త్రీ కూడా చెట్టు కింద ప్లేడర్ లాగానే ఉండి చెట్టు కింద కూర్చొని అనేకమైన బాధలు, మరి కొట్లాటలు, ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, ఒకరినొకరు అన్యాయం చేసుకుంటూ ఉన్నప్పుడు ఆమె వాళ్ళు ఆమె దగ్గరికి ఆ ప్రజలు వచ్చినప్పుడు ఆమె ఎంతగానో న్యాయం చెప్పి ఎవరి హృదయం నొప్పించకుండా న్యాయముగా ఆమె తీర్పు చెప్పి ప్రతి వాళ్ళని పంపించేది. వాళ్ళ హృదయాల్లో ఎంతో నెమ్మది కలిగేది కనుక, వాళ్ళ హృదయాల్లో నెమ్మది, ఆనందం, సంతోషం నిండుకొని ఉన్నది కనుక వాళ్ళు ఎక్కువ ఆమె దగ్గరకు వచ్చి న్యాయాన్ని చెప్పమని అడిగేవారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ దెబోరా మరి మంచి యుద్ధ సైనికురాలు కూడానండి. యుద్ధ యుద్ధం కూడా యుద్ధంలో కూడా పోరాడే శక్తి కలిగినది, పోరాడే పటిమ కలిగినటువంటి ఈ స్త్రీ దెబోరా. మరి ఈమె చేస్తుందో చూద్దాం. ఈ మధ్య ఎక్కడ రామాకును బేతేలుకును మధ్య ఉండే మరి ఖర్జూరపు చెట్టు క్రింద కూర్చుని ఈమె తీర్పు తీర్చు తీర్చుటకు కూర్చుండేది. అయి తీర్పు కోసం ఇశ్రాయేలీలు ఆమె దగ్గరకు వచ్చేవారు. దేవునికి స్తోత్రం. అసలు ఈ ప వీటి అర్థం ఏంటో మనం చూసుకుందాము. మరి రామ అనగా రామ అనగా ఎత్తైన ప్రదేశం. మా ఎత్తైన కాదు, రామ అనేది రామ పట్టణము అనగా ఆ పట్టణము హల్లెలూయా ఎత్తైన స్థలం అని అర్థం. రామ ఎఫ్రాయిము అనగా ఎఫ్రాయిం మన్యం అని ఉంది కదండి. ఎఫ్రాయిము మన్యం అంటే ఎఫ్రాయిము అనగా రెట్టింపు ఘనత కలిగినటువంటి స్థలం అది. రామ అంటే ఎత్తైన స్థలము. ఈ ఎత్తైన స్థలములో ఈ బేతేలుకు రామాకు మధ్యలో అన్నాం కదా, ఈ బేతేలు అదే దేవుని గృహము. బేతేలు అనగా దేవుని యొక్క గృహము. ఈ దేవుని గృహమైన బేతేలులో కూర్చుని ఆమె చక్కగా న్యాయము తీర్పులు తీరుస్తూ ఉండేది. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈమె మరి ఎంత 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 చక్కని గుణగణాలు కలిగి ఉన్నదంటే అంత గుణగణాలు మరి మరి స్త్రీ అందరూ స్త్రీ పురుషులు వస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళల్లో నేను ఎక్కువ, నేను చాలా ఇది, నేను చాలా ప్రథమురాలిని అన్నట్టుగా ఆమె ఎన్నడూ కూడా ఒక గర్విష్టిగా లేదు, గర్వం చూపలేదు. అణకువతో మెలకువతో దేవుని యొక్క జ్ఞానం కలిగి ఏది వచ్చినా ఏ ఎటువంటి వాళ్ళు వచ్చినా వాళ్ళని బట్టి ఆ మనసులోనే దేవునితో మాట్లాడుకుంటూ, దేవా వీళ్ళ పట్ల నేను ఏ విధమైనటువంటి న్యాయం తీర్చాలి అని దేవుణ్ణి అడుక్కొని ఆ జ్ఞానవచనాలు ఈమె పలుకుతూ వారికి న్యాయం తీరుస్తూ ఉండేది. మరి నిన్ను నన్ను కూడా దేవుడు తప్పకుండా ఎన్నుకుంటాడు. ఎందుకని దేవునిలో మనం ఉన్నప్పుడు దేవుని యొక్క కార్యాలు మనకు చూపిస్తూ ఉంటాడు, మన పట్ల జరిగిస్తూ ఉంటాడు. అవే అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు. మరి దేవుడు అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవాది దేవునితో మనం కూడా ఎప్పుడు కూడా నిత్యము కూడా సాన్నిహిత్యము కలిగి మనం జీవించవలసిన వారమై ఉంటున్నాము. మరి చూసినట్లయితే దేవుని యొక్క ప్రజలకు ఈమె ఏం చేసేది? ఎప్పుడు కూడా తీర్పు తీర్చేది, న్యాయం చెప్పేది. ఆ యొక్క ప్రజలు దేవుడు ఆ పరిస్థితుల్లో ఈమెను ఎన్నుకున్నాడు, ఒక స్త్రీని ఎన్నుకున్నాడు. మరి ఆ ఎన్నికలో ఆమె ఎంతో నమ్రత కలిగి వినయ విధేయతలతో ఆమె పనిచేస్తూ వస్తూ ఉన్నది. ఆమె టైంకి వెళ్ళిపోయేది. ఇంట్లో పని అంతా చక్క పెట్టుకొని భర్తకు, తన బిడ్డలకు, తన కుటుంబం అంతా ముందు సర్ది పెట్టుకొని జాగ్రత్తగా ఒక మాట పలుకు లేకుండా, భర్త ఇట్లా ఏలెత్తి చూపించకుండా ఆమె చక్కగా అన్ని పనులు ముగించుకొని వెళ్ళిపోయి టైంకి వెళ్ళి అక్కడ కూర్చొని న్యాయ తీర్పులు తీర్చేదనమాట. అయితే ఇశ్రాయేలీయులందరూ దారి తప్పి దారి తప్పినప్పుడు వారిని వారికి బుద్ధి చెబుతూ ఉండేది, వారిని మంచి మార్గంలో నడిపించేది. అలాగే దేవుడు ఈ స్త్రీని ఎన్నుకున్న విధానంగానే దేవుడు దేవుడే నడిపించేవాడు ఆమెని. చూడండి, దేవుని బలము, దేవుని శక్తి, దేవుని కార్యం లేకపోతే ఆమె ఏ పాటిది, మనం ఏ పాటి వారమండి. కాబట్టి మనం కూడా దేవుని యొక్క మరి సన్నిధిలో నిత్యము విడవక మానక మనం ఉన్నట్లయితే దేవుడు మనకు కూడా ఆ తెలివిని, ఆ జ్ఞానాన్ని, ఆ వివేచనను, వివే వివేకమును మనకు అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. ఆమెలో ఉన్నటువంటి రుచికరమైనటువంటి ఏంటి అంటే తన మాటలో రుచి ఉన్నది, తన న్యాయ తీర్పులో రుచి ఉన్నది. చూడండి, పేరుకు తగినటువంటి వ్యక్తి ఈమె. తేనెటీగ, దెబోరా అంటే తేనెటీగ. అట్లాగే ఎంత రుచిగా ఉంటుంది తేనె మనకి. కాబట్టి ఆ రుచికరమైనటువంటి మాటల ద్వారా, న్యాయం ద్వారా అనేక మందిని ప్రజల్లో ఆమె మంచి పేరు తెచ్చుకున్నదనమాట. అయితే ప్రవక్తల పని, ప్రవక్తల యొక్క పని ఏంటి అంటే ఈమె ప్రవచనకర్త కూడా, ఈమె ప్రవచనాలు చెప్పేది. తర్వాత ప్రవక్తల యొక్క పని ఏంటంటే దేవుని యొక్క సందేశాన్ని ప్రజలకు వినిపించటం. చూడండి, మరి మనం ఆ దేవుని పని చేస్తూ ఉంటాము, దేవుని యొక్క మంచి సువార్తను అందిస్తూ ఉంటాము, దేవుని గ్రంథంలో ఉన్నటువంటి మంచి మంచి వాక్యాలను, ఈ సువార్తను, ఈ మంచి వాక్యాలను, ఒక మంచి మెసేజ్, ఒక మంచి ఉపదేశాలను తీసుకుని వెళ్ళి మనం ప్రజల మధ్యలో పెడుతూ ఉన్నాము. అప్పుడు మనం ఏమవుతున్నాము? ప్రజలకును దేవునికి మధ్య అనుసంధానకర్తలుగా మనం పనిచేస్తున్నాము. చూడండి, మన సందేశకులము దేవుని దగ్గర నుంచి ఏ ఆజ్ఞ దేవుడు మనసులో మనకు పుట్టిస్తాడో అది తీసుకుని వచ్చి వీళ్ళకి మనం ప్రజలకి చెబుతూ ఉంటాము. అప్పుడు వాళ్ళ హృదయాల్లో ఎంత ఓదార్పు కలుగుతుంది చూడండి, ఎంత నెమ్మది వస్తుంది వాళ్ళ హృదయానికి, వారి జీవితాలకు, వాళ్ళ కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానం నెలకొల్పడానికి ఈ యొక్క దేవుని యొక్క ఉపదేశాలు, దేవుని వాక్యంలో ఉన్నటువంటి గొప్ప మర్మాలు మనం చెబుతూ ఉన్నప్పుడు వారు ఎంతగానో తృప్తి పడుతూ ఉంటారు. నెమ్మది, శాంతి, సమాధానం వారికి వారి జీవితాల్లోనూ వారి కుటుంబాల్లో కూడా మరి రావటం చూస్తూ ఉన్నాం. మరి ఈ ప్రవక్తని ఏం చేసేదంటే మరి ఈమె దేవుని యొక్క నోటి బూరగా వాడబడింది, దేవుని యొక్క నోటి బూరగా వాడబడింది. మరి దేవుడు ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయడు. మరి స్త్రీ కదా అని దేవుడు విడిచిపెట్టాడు? ఆమెను ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. పదిహేను మంది పురుషుల న్యాయాధిపతులుండగా ఈమె ఒక్కతే ఈమె ఒక్కతే న్యాయాధిపతిగా పతురాలుగా ఉంటూ ఉండడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. అయితే ఖర్జూరపు చెట్టు, ఈ చెట్టు కింద కూర్చుని ఆమె మరి చెబుతూ ఉన్నది కదా. మరి అట్లాగే దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునిలో ఎత్తుగా ఎదగాలి అంటే మనం ఎప్పుడూ కూడా దేవునితో ఉండాలి. అయితే లోకము అప్పుడు ఎలా కనపడుతుందో తెలుసా మనకి? చిన్నదిగా కనపడుతుంది. లోకాశలు మన దరికి రావు, లోకపు ఆలోచనలు ఆశలు మన మనసులో ఉండవు. ఎందుకని దేవునితోనే ఉండిపోతూ ఉంటాం అన్నమాట. దేవుని ధ్యానమే, దేవుని ధ్యాసే, దేవుని యొక్క పని మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా తను కూడా తనకి ఇవ్వబడిన పనిలో నమ్మకస్తురాలుగా ఆమె ముందుకే సాగుతూ ఉన్నది. Hallelujah, hallelujah, hallelujah. కాబట్టి ఈ స్త్రీ కలిగినటువంటి గొప్ప చాకచక్యమును, ఈ యొక్క వరమును మనం కూడా పొందుకోవాలి అంటే మనం కూడా అంత జ్ఞానం కలిగి మనము ఉండాలి. బైబిల్లో ఒక మాట ఉంది కదా, జ్ఞానం కలిగి తన నోరు తెరచును, మరి మరి మంచి ఉపదేశాన్ని ఆమె బోధిస్తుంది అని కూడా ఉంటుంది కదా. గుణవతి అయిన భార్య దొరుకుట ఎంతో అరుదు, చాలా అరుదండి. మరి కొంతమంది ఉంటారు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూర్ఖురాలు తన తన నివాసమును ఊడబెరుక్కును కదా. ఇట్లాంటి వాక్యాలు ఉన్నాయి. దెబోరాని గురించి మళ్ళీ నేను విపులంగా తన గురించి నేను చెప్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.